హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేస్తే నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో లంచ్ చేసిన తర్వాత ఒకసారి కిచెన్ యూనిట్ క్లీన్ చేసుకుందాము అనేసి అనుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అండ్ చిన్నోడితో అయితే అస్సలు కుదరడం లేదు. సో వాడైతే పడుకున్నాడు. ఇంకా చిన్నోడు పడుకున్నాక నేనైతే ఇది క్లీనింగ్ పెట్టుకున్నాను. అండ్ చూసారు కదా, చాలా మెస్సీ మెస్సీగా ఉండే. అండ్ ప్లాంట్స్కి కూడా వాటర్ అయితే పోయాలి. ఇంకా నేను 2 డేస్కి ఒకసారి ప్లాంట్స్కి వాటర్ అయితే ఇస్తాను. చూసారు కదా, మంచిగా ఇంకా చిన్న చిన్న బ్రాంచెస్ వస్తూనే ఉన్నాయి. అండ్ స్నేక్ ప్లాంట్కి వచ్చేసి మంచిగా పిలకలు పెట్టింది. అండ్ చూసారు కదా, ఒక పెద్దది, ఇంకా ఈ చిన్న చిన్నవన్నీ కొత్తగా వస్తున్నాయి. అండ్ వీటిని మంచిగా వాటరింగ్ చేసేసి నీట్గా తూడ్చి పెట్టేస్తాను. నేను మంత్కి 2 టైమ్స్ అలా క్లీన్ చేస్తాను, ఆర్ ఎల్స్ ఒక వీక్కి వన్స్ అలా క్లీన్ చేస్తుండే. ఇప్పుడు నాకు చిన్నోడు వచ్చాక కుదరడం లేదు. సో మంత్కి 2 టైమ్స్ అని అనుకున్నాను. ఇంకా అలా అనేసుకొని క్లీన్ చేద్దాము అనేసి నీట్గా ఇలా ఇవన్నీ తీసేసి వాటరింగ్ చేసేస్తాను. అలాగే క్లీన్ కూడా చేసేస్తాను. చిన్న తీగల్లాగా దుమ్ము వచ్చేసింది, అదంతా నీట్గా తుడిచేస్తేనే కొంచెం కిచెన్ గట్ట అయితే నీట్గా అనిపిస్తుంది. అండ్ డస్ట్ కూడా ఉండకుండా ఉంటుంది కదా, అలా అనేసి ఫస్ట్ అయితే చీపురుగడ్డతో నీట్గా అంత భుజంతా దులిపేసి నీట్గా తడి క్లాత్తో అయితే తూడ్చేస్తున్నాను. ఇంకా తడి క్లాత్తో తూడ్చి వీటికి వాటరింగ్ చేసేసుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి ప్లాంట్స్ అంటే, ఎంత ఇష్టం అంటే చెప్పలేను, అంత ఇష్టం నాకు. నేచర్ని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అలాగే ప్లాంట్స్ని కూడా ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకైతే ప్లాంట్స్ అంటే పిచ్చి. కొత్త కొత్త ప్లాంట్స్ పెంచుకోవాలి, డిఫరెంట్గా ఉండేటట్టు చూసుకోవాలి అనేసి ఎంత ఇష్టమో నాకు. మా ఇంటి ముందు అంత స్పేస్ లేకపోయినా నేను కుండీల్లో నాకు నచ్చిన ప్లాంట్స్ అయితే పెంచుకుంటున్నాను. ఇంకా ఇంకా కొన్ని ప్లాంట్స్ తెచ్చుకుందామని అనుకుంటున్నాను. అండ్ ఇంట్లో అయితే కిచెన్లో ఈ 3 ప్లాంట్స్ని ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ ప్లాంట్స్కి వీక్లీ వాటరింగ్ చేసినా పర్వాలేదు, లేకపోతే 2 డేస్కి 3 డేస్కి వాటరింగ్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే ఇవి ఇండోర్ ప్లాంట్స్, వాటరింగ్ చేయకపోయినా మంచి సేఫ్గా అండ్ గ్రీనరీగానే ఉంటాయి. అండ్ చూసారు కదా, నేను 2 డేస్కి ఒకసారి వాటరింగ్ చేస్తాను, ఆర్ ఎల్స్ వీక్లీ వన్స్ చేస్తాను. అయినా అంత ఫ్రెష్గా అండ్ ఎంత ప్లెజెంట్గా ఉంటాయంటే అంత బాగుంటాయి ఇండోర్ ప్లాంట్స్. అందులో నాకు నచ్చిన money plant and snake plant, ఇంకొక మనీ ప్లాంట్ లాంటిది పెట్టేసుకున్నాను. కొంచెం ఉంటే ఉర్లిని తుడిచేటప్పుడు స్కిట్ అవుతుండే, అసలు నా ఫీజులన్నీ ఎగిరిపోయినాయో ఏంటి అసలు సడన్గా ఇట్లా స్కిట్ అయ్యింది అనేసి. బట్ గాడ్స్ గ్రేస్ అసలు పడనే పడలేదు అది. అన్నీ నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను. అలాగే మనము రోజు వాడే వస్తువులు ఉంటాయి కదా, అంటే పోపు దినుసులు అండ్ పసుపు, ఆయిల్ అవన్నీ నీట్గా తుడిచి పెట్టేసుకుంటున్నాను. కారం డబ్బాలు అవన్నీ ఆల్రెడీ ఒక 1 మంత్ బ్యాకే అన్నీ క్లీన్ చేసుకున్నాను. బట్ ఏదైనా అయిపోతే వీటిని అప్పటికప్పుడు తోమేసుకొని పెట్టుకోవడం అలవాటు. సాల్ట్ అయితే కొంచెమే ఉండే. అండ్ ఈ బాక్స్ వచ్చేసి రీసెంట్గానే కడిగాను, అలా అనేసి నీట్గా తుడిచి అందులో రాక్ సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. నేను రాక్ సాల్ట్‌లో పింక్ సాల్ట్ యూజ్ చేస్తాను. బట్ అది యూజ్ చేయొద్దంట. ఇంకా ఇది ఒకటే ప్యాకెట్ దీన్ని యూజ్ చేసి ఇంకా దాన్నైతే తేను. వేరే రాక్ సాల్ట్ తీసుకుంటాను. ఎందుకంటే పింక్ రాక్ సాల్ట్ వాడొద్దు అనేసి న్యూస్‌లో కూడా చెప్పారు. అలా అనేసి దాన్నైతే వదిలేద్దామని ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇక్కడ నాకు ఒక గ్లాస్ బాటిల్‌లో మనీ ప్లాంట్ అయితే పెట్టుకుంటాను నేను. అండ్ చూసారు కదా, అది కూడా చాలా బాగుంటుంది. అందులో మనీ ప్లాంట్ ఎందుకో పెరుగుతలేదు. ఎంత పెట్టానో అంతే ఉంది. ఇంకా నీట్‌గా అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మెస్సీ మెస్సీ ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఏది ఎక్కడున్నా నీట్‌గా ఉండాలి. ఇంత డస్ట్ కూడా ఉండొద్దు. అది మమ్మీ నుంచి వచ్చింది. అండ్ మా మమ్మీ ఎంత నీట్‌గా ఉంచుకుంటుందంటే ఇంటిని శుభ్రంగా నీట్‌గా ఉంచేసుకుంటుంది తను. అండ్ నాకు కూడా ఆ పోలికలే వచ్చాయి. అండ్ మార్నింగ్ టైంలో మనకు కుకింగ్ అది ఇది ఉంటుంది, పిల్లలకు బాక్సులు కట్టడాలు అవి ఉంటాయి కదా, అందుకే అనేసి ఇంకా నేను అప్పుడైతే క్లీనింగ్ పెట్టుకోలేదు. చిన్నోడికి ఫుడ్ ప్రిపేర్ చేసి వాడికి తినబెట్టి లాలబోపిచ్చి పడుకోబెట్టేశాను. ఇంకా నేను కూడా ప్రశాంతంగా ఫ్రెష్ అప్ అయ్యి తినేసి ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. వన్స్ తినేసాక ఏ పని చేసినా మనకి ఎనర్జీ ఉంటుంది, లేకపోతే నా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది అనేసి ఇంకా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ అయింది. లంచ్ అయ్యాక స్టార్ట్ చేశాను. కూల్గా స్టార్ట్ చేశాను. అదే చిన్నోడు పడుకొని ఉంటేనే చేస్తాను, లేకపోతే లేదు. వాడు పడుకున్నాడు, అందుకే ఇదంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చిన్నోడి కోసం అయితే 3 o'clockకి అలా ఉగ్గు ప్రిపేర్ చేస్తాను. డేకి నేను 3 టైమ్స్ అలా పెడతాను. మార్నింగ్ క్యారెట్ రైస్ పెట్టాను. సో కొంచెం లేట్ అయింది, అంటే 11కి అలా తిన్నాడు. తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి 12, 12:30కి పడుకున్నాడు. ఇప్పుడు అరౌండ్ 3 అవుతుంది టైము. సో ఇప్పుడు ప్రిపేర్ చేస్తే వాడు లేచే వరకు కొంచెం చల్లారిపోతుంది అనేసి ఇంకా ఫుడ్ వాడి కోసం ప్రిపేర్ చేసేస్తున్నాను ఉగ్గు. ఇంకా ఇలా ఉగ్గు ఉడుకుతూ ఉంటుంది. అండ్ నేను మంచిగా బాసన్లు తోమేసుకోవచ్చని ఇలా పెట్టేసుకుంటాను. ఏదైనా ఆడ ఉడుకుతున్నప్పుడే పని చేసేసుకుంటాను, క్లీనింగ్ ఏదైనా ఉంటే. ఎందుకంటే ఆ టైంలోనే క్లీన్ చేసేసుకోవచ్చు, అవి చూస్తున్నట్టు ఉంటుంది, అలాగే క్లీనింగ్ కూడా అయిపోతుంది. ఇంకా చిన్నోడు ఉగ్గు అయితే ప్రిపేర్ అవుతుంది కదా, అప్పుడులోగా నేను ఇదంతా క్లీన్ చేసేసుకుందాము అనేసి నీట్గా ఆ తడి క్లాత్ని ఒకసారి విమ్ జెల్తో మంచిగా క్లీన్ చేసేస్తాను. ఆ విమ్ జెల్తో క్లీన్ చేసి దాన్ని సైడ్కి అయితే పెడతాను. మళ్ళీ బయట తీసుకెళ్ళి మంచిగా ఒకసారి బ్రష్ చేసి నీట్గా ఆరేస్తాను. మరీ తడి తడిగా చిన్న చిన్న దోమలు అన్నీ వచ్చేస్తాయి. ముందే చలికాలము, చిన్న చిన్న దోమలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా అన్నీ నీట్గా సగం క్లీన్ చేసేసాను బాసన్లన్నీ. ఇంకా వాడి ఉగ్గు అయితే రెడీ అయిపోతుంది. మంచిగా మిక్స్ చేశాను. దీంట్లో నేను ఏం యూజ్ చేయను, ఓన్లీ లిటిల్ బిట్ సాల్ట్ అయితే యూజ్ చేస్తాను. ఉగ్గు అయితే ప్రిపేర్ అయిపోయింది. అప్పటికి చిన్నోడైతే లేచాడు. ఇంకా లేచి ఒకటే ఏడుస్తున్నాడు. వాడినైతే వాకర్లో పెట్టాను. ఇంకా ఉగ్గు తొందరగా చల్లారాల అనేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ చిన్న బౌల్ అందులో పెట్టాను.
అయితే త్వరగా చల్లారిపోతుంది. ఇంకా ఒక గ్లాస్‌లో వాటర్ అయితే తీసుకుంటాను. వాడికి వేడి చేసి గోరువెచ్చగా ఉండే వాటరే పెడతాను. సో, ఒక బాటిల్‌లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను వాడి కోసం అనేసి. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగిపిస్తున్నాను. గోరువెచ్చటి వాటర్ తాగిపిస్తే వాళ్ళకి మంచిది. సో, అలా అనేసి ఎప్పుడు కావాలన్నా అప్పుడు తాగిపిస్తాను. చూడండి అంత మెస్సి మెస్సి చేస్తున్నాడు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా పెద్దయ్యాక ఎలా ఉంటాడో భయం అనిపిస్తుంది. ఏదైనా వస్తువు కావాలంటే కావాలి, ఇయ్యకపోతే ఏడుస్తాడు ఫుల్లుగా. అలవాటైపోయింది. ఇంకా వాడికి ఫీడ్ చేశాక మంచిగా వాడిని క్లీన్ చేసేసాను. అలాగే టీ పెట్టేసుకొని టీ అయితే తాగుతున్నాను. వాళ్ళ అక్క కూడా వచ్చేసింది. వాళ్ళ అక్క కోసం వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా మేమైతే మాకు కాలనీలో అయ్యప్ప స్వామి పూజకైతే పిలిచారు. అక్కడికి వెళ్ళాలి అనేసి ఇంకోసారి ఫ్రెష్ అప్ అయిపోదాము అనేసి ఇంక ఇల్లంతా మాప్ పెట్టేసుకొని బయటంతా నీట్‌గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పైకి వెళ్ళేసి బట్టలు అయితే తీసుకొద్దాం అనేసి వెళ్ళాను. చూసారు కదా, ఈ రో అంతా మా చిన్నోడిదే. హ్యాండ్ వాష్ అయితే చేస్తాను. మిషన్ వాష్ ఏం చెయ్యను వాడివి. వాడి బెడ్ షీట్స్ వాడివి ఏదైనా హ్యాండ్ వాషే. మంచిగా వేడి నీళ్ళలో వాష్ చేసి ఇంకా వేడి నీళ్ళలో అలా తీసేయడము, డెటాల్ వేసి అలా చేస్తాను. ఇంకా అవన్నీ తీసుకొచ్చి చీరలో వేసేసాను. ఇంకా మడత చేసే ఓపిక కూడా లేదు నాకు. ఇంకా ఇంటి ముందు అయితే సింపుల్గా ఇలా ఈవినింగ్ టైంలో ముగ్గు వేసేసుకున్నాను. అండ్ ఈ డే వచ్చేసి పోలీ అంటారు కదా, ఆ పోలీ రోజు ఇంకా కార్తీక మాసం ఎండ్ అయిపోతుంది. సో నేను ఈవినింగ్ టైం పూజ చేసేసుకుందాం అనేసి ఈవినింగ్ టైం అయితే పూజ చేసేసుకున్నాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర మంచిగా దీపం పెట్టేసుకొని మంచిగా మొక్కేసుకొని వచ్చేసాను. ఇంట్లో పూజ సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ చూసారు కదా ఎంత మెరుస్తుందో. ఇంకా పైన అయితే మొత్తం దీపాలకి బ్లాక్ బ్లాక్ అయిపోయింది. అదంతా క్లీన్ చేశాను తడి క్లాత్తో. పూజ అయితే ఇలా అయ్యింది. అండ్ మా కాలనీలో అయ్యప్ప స్వామి పూజకైతే పిలిచారు అక్క వాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి రెడీ అయితే అవుతున్నాను. ఒక సబ్స్క్రైబర్ ఉండేసి నన్ను అడిగింది, మీ బ్లాక్ బీడ్స్ ఒక్కసారి చూపియండి అక్క క్లారిటీగా అనేసి అనింది. సో తన కోసం అనేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను. నా బ్లాక్ బీడ్ వచ్చేసి 2.3 గ్రామ్స్ అయితే ఉంటుంది. అండ్ లాకెట్ వచ్చేసి 1 తులం పైనే ఉంటుంది. సో నేను చైన్స్కి వచ్చేటట్టు నాట్స్ ఉంటాయి కదా, అలా పెట్టించుకున్నాను. అండ్ లాకెట్ కొంచెం హెవీగా ఉండడం వల్ల ఏడైనా వెళ్ళిపోతుంది అనేసి పెద్ద బ్లాక్ బీడ్స్కి ఉంటుంది కదా, అలా పెట్టించుకున్నాను మంచిగా గట్టిగా ఉండేటట్టు. అండ్ శారీస్కి అండ్ డ్రెస్సెస్కి అయితే ఇది సెట్ అవుతుంది మంచిగా. ఇటు డ్రెస్సెస్కి మేనేజ్ చేయాలి, అటు శారీస్కి కూడా మేనేజ్ చేయాలని నేను సింపుల్గా ఇలా అయితే చేయించుకున్నాను. ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయాము నేను నా చిన్నోడు. ఇంకా మేమైతే 7:30 కల్లా అక్కడికైతే వెళ్ళిపోయాము. అండ్ మాది ఒకటే కాలనీ కాబట్టి దగ్గరే ఒక గల్లీ డిఫరెన్స్. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా పూజ అయితే స్టార్ట్ అయ్యింది అప్పుడే. అండ్ చూసారు కదా అందరూ సైలెంట్గా అయితే ఉన్నారు. ఇంకా పూజ అయితే జరుగుతుంది. ఎంత బాగా జరిగిందంటే ఫస్ట్ టైం నేను ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసాను. 7:30 నుంచి 11 o'clock వరకు మేము అక్కడే ఉన్నాము. అండ్ చాలా ఎంజాయ్ చేసాము పూజని, సూపర్గా ఎంజాయ్ చేసామండి. చాలా మంచిగా జరిగింది పూజ వచ్చేసి.
అయ్యప్ప నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యా తేనాభిషేకం. స్వామికయ్యా తేనాభిషేకం. ఎవరికయ్యా తేనాభిషేకం. స్వామికయ్యా తేనాభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో. ఆ కన్యస్వాములొచ్చినారు అయ్యప్ప, నీకు చెప్పినారు అయ్యప్ప. కన్యస్వాములొచ్చినారు అయ్యప్ప.
పూజ వచ్చేసి మంచిగా జరిగింది. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేసారు. అందరికీ హారతి ఇచ్చాక మేము కూడా హారతి ఇచ్చేసుకొని మంచిగా అయ్యప్ప స్వామి బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఎంత బాగా జరిగిందంటే పూజ వచ్చేసి. ఇంకా లాస్ట్లో పూజ చేసిన స్వామికి అయితే అయ్యప్ప స్వామి వచ్చారు. ఇంకా చూడండి, అసలు ఆయన తట్టుకోలేనంత అలా అయిపోయారు స్వామి వచ్చేసి. ఇంకా అందరం మంచిగా స్వామి వాళ్ళు భిక్ష తీసుకున్నాక ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని మేము కూడా ఫుడ్ తినేసి ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను.